రెండు ఉన్నాయా?
గుడిసెల రాజేశం గౌడ్.
ముప్పై నాలుగు.
Madam fifty seven.
Tea తీసుకురా. టిఫిన్ అవుతుందా? ముప్పై నాలుగు వేసుకో.
మంచినీళ్ళు తీసుకురా.
మేడం, నువ్వు అన్న బుచ్చమ్మ ఇదే.
మీరు ఏ మీడియా సార్?
పదమూడు సీరియల్ నెంబర్.
ఇప్పుడు అమ్మాయి ఒక్కతే అమ్మ ఒక్కతే.
ప్రజాస్వామ్యంలో ఓటు అనేది చాలా పవిత్రమైనది. ప్రజాస్వామ్య రక్షణ కోసం కానీ, రాజ్యాంగ రక్షణ కోసం కానీ, ప్రజలకు ఐకమత్యం కానీ, ప్రజల అభివృద్ధి కోసం కానీ ఇది ఒక నిరంతర ప్రక్రియ జరిగేది. ఆ ఓటు హక్కు వినియోగించుకుంటూ అందరి ధర్మత. ఏ ఇప్పుడు చూసారు కదా మీరు, ఆ పాపం కాలు లేకుండా వచ్చి చేస్తున్నాడు. ఓ వృద్ధు అయినా లేకపోతే ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చిన ఓటు హక్కు ఎవరైనా కానీ వినియోగించుకున్న తర్వాత ఉంది. దానివల్ల ప్రజాస్వామ్య రక్షణ, రాజ్యాంగ రక్షణతో పాటు ప్రజాస్వామ్యం కాపాడబడి, మంచి వాళ్ళు ఎన్నుకోబడి అభివృద్ధి గ్రామాలలో జరగడానికి ఆస్కారం ఉంటుంది. దీన్ని వినియోగించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందనేది ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ప్రభుత్వం కూడా మంచి పోలీసు రక్షణ కానీ ఇతర రక్షణ కానీ చేసి అహింసా పద్ధతులు లేకుండా శాంతియుతంగా ఈ ఓటర్లు ఈ ఓట్లు వేయించడం జరుగుతుంది. ఈ గ్రామ పంచాయతీలు కానీ జిల్లా పరిషత్ ఎలక్షన్స్ కానీ సరి అయిన సమయంలో తప్పనిసరి చేయాల్సిన బాధ్యత ఉంది. నేను నేను జిల్లా పరిషత్ CHAIRMAN పనిచేశాను, మంత్రి చేశాను, ఈ ఫైనాన్స్ కమిషన్ CHAIRMAN చేశాను. ఈ సమయం మీద ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగకపోతే కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి రావాల్సిన నిధులు రావు. కాబట్టి ప్రభుత్వాలు ఖచ్చితంగా ఆ ఏ రోజు ఆ రోజు నాడు ఓటు వేసి ఆ డేట్లతోని ఓట్లు వేయించవలసిన బాధ్యత ఉందనేది ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక ముందు కూడా సమయస్ఫూర్తిగా రాబోయే MUNICIPAL కానీ జిల్లా పరిషత్ ఓట్లు గ్రామ చేయించవలసిన బాధ్యత ఉందనేది ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్.